అసలు మనం స్టిచ్చింగ్ చేస్తే బ్లడ్ లాస్ అవుతామా? అసలు మనం స్టిచ్చింగు అంటే టైలరింగు చేస్తూ మన ఇంట్లో పని చూసుకుంటూ ఉంటే, మన పని మనం చేసుకుంటే తప్పేంటి? అసలు మన బాడీలో ఎందుకు బ్లడ్ అనేది తగ్గుతుంది? అసలు టైలరింగ్ చేస్తే నిజంగా అసలు బ్లడ్ లాస్ అవుతామా? బ్లడ్ పర్సంటేజ్ తగ్గిద్దా? ఈ విషయాలు మనం మాట్లాడుకోబోతున్నామండి. నేను ఇట్లా హ్యాండ్ మోడల్స్ నేను స్టిచ్ స్టిచ్ చేసినవి చూపిస్తూ మీకైతే ఈ విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా లైఫ్లో జరిగింది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ మోడల్స్ అన్నీ చూస్తూ మనమైతే మాట్లాడుకుందాము. Okay, welcome back to my channel. ఈరోజు వీడియో ఇదే. ఓకే, ఇప్పుడు బ్లడ్ అనేది టైలరింగ్ చేసే వాళ్ళకి తగ్గుతుందా లేదా? ఈ పాయింట్కి వచ్చేసరికి బ్లడ్ అనేది కంపల్సరీ తగ్గుతుందండి. ఎందుకంటే మనము ఎప్పుడూ కరెంటుతోనే ఉంటాము. మనం కరెంటు అంటే ఐరన్ రాడ్ మీద కాళ్ళు పెట్టుకుంటాం కదా, కింద మిషన్ పైన ఐరన్ రాడ్ మీద కాళ్ళు పెట్టినప్పుడు ఏంటంటే మన బ్లడ్ పర్సంటేజ్ని అది పీల్చేసుకుంటుంది. మనము ఫుడ్ పై ఫుడ్ పైన కాలు పెట్టి నొక్కి ప్రెజర్తో నొక్కి మనం స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, దానివల్ల ఏంటంటే మన ఆ కరెంట్ అనే వేడి మన ఒంట్లో అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన బ్లడ్ అనేది పీల్చుకుపోతూ ఉంటుంది రోజు రోజుకి. మనం తీసుకునే ఫుడ్ని బట్టి మనకి హెల్త్ అనేది మంచిగా ఉంటుందండి. మనం ఏంటంటే ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత తినొచ్చులే, ఈ డ్రెస్ కుట్టిన తర్వాత తినొచ్చులే అని చెప్పి మనం మూడింటికో నాలుగింటికో తింటూ ఉంటాము భోజనం అనేది. టిఫిన్ అనేది ఓ పదింటికి చేస్తాం. నైట్ భో నైట్ డిన్నర్ అనేది ఎప్పుడో పదింటికో పదకొండింటికో తింటాం కదండి. ఇలా అసలు టైం లెస్గా తినేసి మనము మన పని మనం చేసుకుంటూ ఉంటాం. కానీ అట్లా కాదండి. అట్లా చేయటం వల్లే మనకు అనేది బ్లడ్ లాస్ అయితే కంపల్సరీ అవుతుంది. అది నేనే ఉదాహరణ. ఎందుకంటే నేను బాగా బిజీ బిజీగా కుట్టేదాన్ని, తెగొచ్చాయి నాకు. మా అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి నాకు ఫుల్ బ్లౌజెస్ అయితే వచ్చాయి. అక్కడ వన్ వీక్ వచ్చి ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ అయినా నేను ఆ ఊరికి తీసుకెళ్ళి ఇచ్చేసేదాన్ని. అట్లా నేను కుడుతూ ఇక్కడివి చూసుకుంటూ అక్కడివి చూసుకుంటూ తిండి లేక నిద్ర లేక ఇట్లా సతమతం అవుతూ కుడుతూ ఉండేదాన్ని. అయితే ఒక టూ మంత్స్ బాగా గట్టి కుట్టేసరికి నాకైతే హెల్త్ ఇష్యూస్ అన్నీ వచ్చేసినాయండి. హెయిర్ ఫాల్ అవుతూ మొదలుపెట్టింది. హెయిర్ ఫాల్ అయితే బీభత్సంగా అయింది. నేను మీకు కావాలంటే లాస్ట్లో పిక్ కూడా యాడ్ చేస్తాను హెయిర్ ఫాల్ ఎంత అయింది అనేది. అసలు నా జుట్టు మొత్తం ఊడిపోతుంది ఏంటి అని నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి.
నా కాళ్ళు కూడా నీరు దిగేయండి. అంటే నీరు వచ్చిన వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్కి ఎలా నీరు వస్తుంది, అలా నీరు వచ్చేది కాళ్ళకి. ఇవే సిమ్టమ్స్ అండి. ఇంకా చాలా సిమ్టమ్స్ ఉన్నాయి. నేను మీకు షేర్ చేయమంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కంపల్సరీ నాకు పన్నెండు ఉండాల్సిన బ్లడ్ నాకైతే ఫైవ్కి అయితే పడిపోయిందండి. అసలు ఎంత నీరసం అంటే, అసలు అప్పుడు కనుక నేను హాస్పిటల్కి వెళ్ళి ఉండకపోతే ఏమో ఏమయ్యేదో నాకే తెలిసేది కాదు. ఏం జరిగిద్దో మనం ఊహించలేము. అంత భయం వేసిపోయింది నాకు. ఐదు ఉందా, ఐదు ఉంటే ఎలా నడుస్తున్నావమ్మా, ఎలా పని చేసుకుంటున్నావు అని అడిగారు డాక్టర్ గారు. కంపల్సరీ మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. బ్లడ్ అయితే కంపల్సరీ తగ్గుతుంది టైలరింగ్ చేసే వాళ్ళకి. హెల్త్ ఇష్యూస్ కూడా చాలా చాలా వస్తాయి. మీకు నా లైఫ్లో జరిగింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఫర్దర్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బోల్డన్ని విషయాలు మాట్లాడుకుందాం.